శరత్చంద్ర భూమి గగన్ల పెళ్లి చేయాలని నిర్ణయించడంతో భూమి ఎంతో సంతోషంగా రోడ్డు మీద పరిగెత్తుకుంటూ గగన్ ఇంటికి వస్తూ ఉంటుంది. గగన్ శారద ఒడిలో పడుకొని బాధపడుతూ ఉంటాడు. అప్పుడే భూమి పరిగెత్తుకుంటూ లోపలికి వచ్చి శారదతో, అత్తయ్య అత్తయ్య, మనందరికీ ఒక గుడ్ న్యూస్. నాన్న మా ఇద్దరి పెళ్ళికి ఒప్పుకున్నారు. మీరు వెంటనే ఫటాఫట్ రెడీ అయ్యి ఇప్పుడే మా ఇంటికి వచ్చేయండి. ఈరోజే నిశ్చితార్థం పెట్టుకుందామన్నారు అని చెప్పి భూమి ఎంతో ఆనందంగా చెబుతూ ఉంటుంది. ఇక దాంతో గగన్ ఒక్కసారిగా ఆవేశంగా లేచి నిలబడి, ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదమ్మా అని చెప్పి భూమితో, అవసరం ఉన్నప్పుడు ఒకలాగా లేనప్పుడు ఒకలాగా ప్రవర్తించడం నాకు తెలియదు. ఎప్పుడూ ఒకే విధంగా ఉండడమే నాకు తెలుసు. రావాలని ఉన్నప్పుడు వస్తానని, వద్దనిపించినప్పుడు రాలేనని చెప్పడం నాకు చేత కాదు. నీతో పెళ్ళి అవసరం లేదు, నిశ్చితార్థం అవసరం లేదు, నువ్వు ఇక బయటకు వెళ్ళొచ్చు అని చెప్పి గగన్ భూమికి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి ఇంట్లోకి వెళ్ళిపోతాడు. గగన్ మాటలకి భూమి ఏడుస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.